Hi everyone, good afternoon. Hyderabad రాజ్యం ఉంది కదా, హైదరాబాద్లో ఇరవై ఒక్క సర్కారులుగా హైదరాబాద్ నిజాం సంస్థానం విభజించారు. ఈ హైదరాబాద్ రాజ్యంలో ఇరవై ఒక్క సర్కారుల పేర్లు వినండి, వీలైతే గుర్తుపెట్టుకోండి. ఒకటి కౌశల్, రెండు యలందర్. ఇది బిఎస్ఎల్ హనుమంతరావు బుక్లో ఉన్నదే నేను చదువుతున్నాను, యలందర్. మూడోది మెదక్, నాలుగోది మలంగూర్, ఐదోది వరంగల్, ఆరు కోయిలగుంట, కోయిలగుంట కాదు కోయిలకొండ, ఏడు గోల్కొండ, ఎనిమిది బోన్గిర్, యాక్చువల్గా ప్రొనౌన్సియేషన్ అదే బోన్గిర్. తర్వాత తొమ్మిది నల్లగొండ, పది ఖమ్మంమెట్, ఇప్పుడు దీని పేరు మారింది. పదకొండు ఏలూరు, అంటే కోస్తాలో కూడా హైదరాబాద్ రాజ్యం విస్తరించిందనమాట ఏలూరు. తర్వాత పన్నెండు రాజమండ్రి, పదమూడు చికాకోల్, పద్నాలుగు పానుగల్, పదిహేను ఖానాపూర్, పదహారు దేవరకొండ, పదిహేడు గుంటూరు, పద్దెనిమిది కొండపల్లి, పంతొమ్మిది మచిలీపట్నం, ఇరవై నిజాంపట్నం, ఇరవై ఒకటి కంబం. ఈ హైదరాబాద్ రాజ్యంలో ఇరవై ఒక్క సర్కార్ల పేర్లు ఇవి. ఇందులో మనం బాగా అంటే యలందర్, ఖమ్మంమెట్, కోయిలగుంట, చికాకోల్, పానుగల్, ఖానాపూర్, కంబంమెట్. ఇది కంబంమెట్, నేను కంబం అన్నాను. సో ఇలా గుర్తుపెట్టుకోండి, హైదరాబాద్లో ఇరవై ఒక్క సర్కార్లు ఉన్నాయి. ఆ ఇరవై ఒక్క సర్కార్ల పేర్లు నేను ఇక్కడ మీకు ఇచ్చాను. ఈ ఈ వీడియోని చూసి మిగతా వాళ్ళు కూడా షేర్ చేయండి. అలాగే నా ఛానల్ లైక్ చేసి చివరి వరకు చూసి కాపీ చేయండి మిగతా వీడియోస్ కూడా.